నమస్కారం. మీనాక్షి నటరాజన్ కొత్త ఇన్ఛార్జి కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి. ఆమె ఈ మధ్యన తనదైన రీతిలో హడావుడి బ్యాచ్కు చెక్ పెడుతూ క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న వారికి ప్రాధాన్యత ఇస్తూ చాలా వరకు కామ్గా తన పని తాను చేసుకోబోతుంది. అప్పుడప్పుడు వివాదాలు కూడా జరుగుతున్నాయి. సెక్రటేరియట్లో మంత్రులతో మీటింగ్లో మాట్లాడారని, మంత్రుల మీటింగ్లో పాల్గొన్నారని ఇవన్నీ చూస్తున్నాం మనం. అయినా సరే మిగతా ఇన్ఛార్జీల కంటే ఆమె ఒక విభిన్నంగా పనిచేస్తుందనే మాట మాత్రం వాస్తవం, చేస్తుంది కూడా. అందుకనే ఆమె ఇటీవల పార్టీ కార్యకర్తలను కూర్చుని పెట్టుకొని, పార్టీ నాయకులను కార్యకర్తలను కూర్చుని పెట్టుకొని సూక్తి ముక్తావళి వాళ్ళు ఇస్తున్నారు. మొట్టమొదటి సూక్తి ముక్తావళి ఏంటంటే, ఇప్పటిదాకా గత 10 ఏళ్ళుగా పనిచేస్తున్న వాళ్ళు ఎవరు పార్టీని విడిచిపెట్టకుండా, అంటే తెలంగాణ ఏర్పాటు తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీని అట్టు పెట్టుకున్నది ఎవరు, బీఆర్ఎస్ టీఆర్ఎస్ హయాంలో కూడా వాళ్ళు పార్టీని వీడకుండా పనిచేస్తుంది ఎవరు ఒకటి. రెండోది, అంతకంటే ముందు నుంచి ఉన్న వాళ్ళు ఎవరు, ఇప్పుడు కొత్తగా పార్టీ అధికారంలోకి వచ్చిన చేరిన వాళ్ళు ఎవరు, వీటిని విడదీద్దాం, దాన్ని బట్టి మేము పదవుల్లో ప్రాధాన్యత ఇస్తాం, కార్పొరేషన్లు నింపడం కానీ ఇతరత్ర పదవులు, నామినేటెడ్ పదవులు ప్రాధాన్యత ఇస్తామన్నారు. ఆ లెక్కన రేవంత్ రెడ్డే పనికిరారు. ఎందుకంటే ఆయన తర్వాత బీఆర్ఎస్ ఏర్పడ్డాక తర్వాత వచ్చినాడు కదా, కనుక తెలంగాణ వచ్చిన తర్వాత వచ్చినాడు కనుక సరే అది మినహాయిస్తే మిగతా వాళ్ళందరికీ ఆమె పనిచేస్తుంది. ఇటీవల సూక్తి ముక్తావళిలో భాగంగా ఆమె మరొక మాట అన్నది ఏంటంటే, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలాగా మీరు పనిచేయాలి అని ఆర్ఎస్ఎస్ని మెచ్చుకున్నది. ఎందుకంటే ఆమె ఆర్ఎస్ఎస్ కార్యకర్త నిబద్ధతను వాటిని ఎవరైనా ఒప్పుకుంటారు. గతంలో కమ్యూనిస్ట్ పార్టీలు ఉండేవి, కమ్యూనిస్ట్ పార్టీల కార్యకర్తలు కూడా అంత నిబద్ధతతో పనిచేసేవాళ్ళు. కాకపోతే క్యాడర్ బేస్ పార్టీ నుంచి ఇవాళ మన మాస్ పార్టీ నుంచి ఓన్లీ క్యాడర్ పార్టీగా, క్యాడర్ కూడా కుటుంబ సభ్యులు వేయని పార్టీగా మిగిలిపోయింది కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ కూడా. ఇవాళ దానికి ప్రతిగా ఆర్ఎస్ఎస్ భావజాలంతో ముఖ్యంగా బీజేపీ కార్యకర్తలు వాళ్ళ ఇంట్లో తిని పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. గతంలో మనం చాలా అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళ ప్రచార శైలి చూస్తే ఆర్ఎస్ఎస్ బీజేపీ కలిసి పనిచేస్తూ ఎక్కడికక్కడ వాళ్ళు టిఫిన్లు కట్టుకొని పోయి ప్రచారంలో ఎక్కడా కూడా పార్టీ పైసలు వాడుకోకుండా, డబ్బు ఆశపడకుండా, గత మిగతా సాంప్రదాయ పార్టీలాగా చేయకుండా ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు తమ పార్టీ ప్రచారాన్ని చాప కింద నీరులా తీసుకుపోతారనేది ఒకటి. కార్యకర్తలు కూడా అట్లా ఉంటారని దానికి నిజంగా గతంలో కాంగ్రెస్ పార్టీ సేవాదళాలు కూడా అట్లాగే ఉండేవి. మనం చూస్తాం, దుర్గాబాయి దేశ్ముఖ్ గారిని గురించి చెప్పుకుంటాం. రాజమండ్రిలో జరిగిన ఒక సమావేశంలో దుర్గాబాయి దేశ్ముఖ్ ఆమె అంతకు అప్పుడు ఒక వాలంటీర్, సేవా వాలంటీర్గా ఉండేది. నెహ్రూను కూడా తాను గుర్తింపు కార్డు లేకుండా లోపల రానియలేదు. నెహ్రూ మరి అంతా భారత ప్రధానమంత్రి, ఆయన భారత ప్రధానమంత్రి తర్వాత అయింది అనుకోండి, స్వాతంత్ర సమరంలో పాల్గొని నెహ్రూను గుర్తుపట్టిన వాళ్ళు ఎవరు ఉండరు. కానీ లోపలికి సమావేశం లోపలికి వచ్చే ప్రతి వాళ్ళు కూడా ఐడెంటిటీ కార్డు చూపెట్టారని ఆమె గట్టిగా నిలదీసింది. నెహ్రూ గారు కూడా అభినందించారు ఆమెను. అట్లా చూసుకుంటే కార్యకర్తలు, అప్పటి కార్యకర్తలు, సేవాదళ వాలంటీర్లు అంత పకడ్బందీగా ఉండేవాళ్ళు. దాన్ని ఉటంకిస్తూ జనరల్గా ఆమె వాళ్ళ ఆర్ఎస్ఎస్ని మెచ్చుకుంటూ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలాగా మీరు పనిచేయాలి, నిబద్ధతను పనిచేయాలన్నారు. అంటే ఇప్పుడు స్వార్థంతో పనిచేస్తున్నట్టు లెక్కగా చాలా వరకు. అంటే ఒక పోలిక మాత్రం మంచి పని చేసింది ఆమె. కానీ ఆ పోలిక సరిపోతుందా వీళ్లకు, రేపు పొద్దున వీళ్ళు చేస్తారా లేదా అనేది ఆమె కార్యకర్తల మనోభావం. కానీ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న అంతర్గత ప్రజాస్వామ్యం పేరు మీద బహిరంగ ప్రజాస్వామ్యం, బజార్లు బయట కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు చూస్తున్నాం మనం. ఇవన్నీ ఇవాళ జరుగుతున్నారు. కానీ ఆమె ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తలాగా మీరు పనిచేయాలి అని ఒకటి అన్నది. రెండోది ఇంకో సూక్తిముక్తావళి ఏంటంటే ఆమె ఏదైతే సోషల్ మీడియాలో మనం బాగా బలహీనంగా ఉన్నాం, అదే సరే వాట్సాప్ అంటారు దాన్ని యూనివర్సిటీ పెట్టిండ్రు అని విమర్శిస్తూనే ఏది బీజేపీని మిగతా పార్టీలను మనం బీజేపీ బీఆర్ఎస్ కంటే వెనుకబడి ఉన్నాం అనే మాట ఖచ్చితంగా చెప్పింది ఆమె. అనుకుంటే ఏమన్నదంటే మీరు గతంలో చేసిన పొరపాటు ఏదైతుందో ప్రజాభవన్ కావాలా, ప్రజాభవన్ పాలన కావాలా, లేకపోతే ఫామ్ హౌస్ పాలన కావాలా అని మీరు పెడితే జరిగింది ఏంది, ఫామ్ హౌస్ పాలన కావాలని ఎక్కువ మంది దానిలో మన ఒక ట్విట్టర్లో ఒక మీరు పెడితే మన ఆన్లైన్లో రిజల్ట్ అట్లా వచ్చింది. కనుక మీరు సోషల్ మీడియాను మేనేజ్ చేయడంలో చాలా వీక్గా ఉన్నారని కూడా ఆమె చెప్పింది. నిజమే కదా. కనుక ఇవాళ సోషల్ మీడియాలో అవాకులు చెవాకులు రాస్తూ, లేకుంటే సోషల్ మీడియాలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పెడుతూ అయినా సరే వాళ్ళు ప్రచారం సంపాదించుకుంటున్నారు. మీరు ఆ పని చేస్తలేరని కాంగ్రెస్ కార్యకర్తలు హెచ్చరించినట్టే లెక్క కదా. కానీ ఆ మాట అనకుండా చెప్పింది ఏంటంటే మిగతా పార్టీల కంటే మనం సోషల్ మీడియాలో వెనుకబడి ఉన్నామని మాత్రం చెప్పింది. ఇంకోటి ఏంటంటే అందరూ కలిసికట్టుగా పనిచేస్తలేరని కూడా ఒక మాట ఉన్నది. కానీ దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు జనరల్గా గతిలేని సంసారం చేయొచ్చు కానీ శృతి లేని సంసారం చేయలేమని ఒక మాట ఉన్నది. నిజంగా శృతి లేని సంసారమే. మంత్రులు ఎవరి దారి వారిది, కానీ వాళ్ళు బహిరంగంగా విమర్శించుకుంటున్నారు కూడా. ఇటీవలనే ఒక మంత్రి, మనకు మంత్రి పేరు కూడా చెప్తారు, దామోదర రాజనరసింహ ఏమన్నారంటే మేము మంత్రులం కామా, హెలికాప్టర్లు వాడే అర్హత ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులకే ఉందా, అది కూడా నల్లగొండ జిల్లా ఖమ్మం జిల్లా మంత్రులకే ఉందా అని కూడా ఆయన స్పష్టంగా అసంతృప్తి వెల్లడించాడు. నల్గొండ జిల్లా అంటే ఇద్దరు రెడ్లు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి రాజశేఖర రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరు. అటు పోతే ఖమ్మం జిల్లా అంటే భట్టి విక్రమార్క ఎట్లా ఉప ముఖ్యమంత్రి ఆయన వాడుతున్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాడుతున్నారు. ఆఖరికి ఖమ్మం మనకు మన ఇంకో మంత్రి మనకు తుమ్మల నాగేశ్వరరావు వాడుతున్నారు, చూస్తున్నాం. కనుక ఆ ఐదుగురు మంత్రులే వాడాలా, మేము వాడొద్దా అనే మాట కూడా మరి రాజనరసింహ గారు మెదక్, ఆయన సంగారెడ్డికి అందోలు పోవాలంటే గంటలు వెళ్ళిపోతారు, గంట గంటన్నరలో. అటువంటప్పుడు ఆయనకి ఇస్తలేరు అన్నట్టుగా. అందుకని హెలికాప్టర్ వాడకంలో కూడా ఓ రకంగా ఇవాళ మంత్రులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక నేనొక్కడినే డిఫెండ్ చేసుకోవాలా, మీ అందరూ చేయరా అని రేవంత్ రెడ్డి గారు బహిరంగంగానే తమ కార్యకర్తలను మందలించారు, తమ నాయకులు కూడా మందలించారు, మంత్రులను కూడా మందలించారు. అంటే నేను ఏదైనా చేస్తే నేనొక్కడినే డిఫెండ్ చేసుకోవాలా, మీరు డిఫెండ్ చేయరా, ప్రతిపక్షాలు అంత గగ్గోలు పెడుతుంటే మీరే చేస్తారా అని. మరి రేవంత్ రెడ్డి గారికి కూడా ఒక మాట ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమడుగుతున్నారంటే, నువ్వు చేసే పని ఎవరు చెప్పి చేస్తున్నావు, అన్నీ నీ ఇష్టమైనట్టు చెప్తున్నావు కదా, గతంలో కేసీఆర్ నాన్న నువ్వు కూడా సీత ఎవరు చెప్పిన ఎవరు అన్నట్టు నువ్వు చేసేది ఎవరు చెప్పకుండా నువ్వే మాట్లాడుతున్నావు కనుక అన్నీ నువ్వే, బూతులు నువ్వే మాట్లాడుతావు, మంచి నువ్వే మాట్లాడుతావు, చెడ్డ నువ్వే మాట్లాడుతావు, నువ్వే అన్ని శ్రీరంగ నీతులు కూడా చెప్తావు అనే మాట కూడా వాళ్ళు రేవంత్ రెడ్డి మీద కాంగ్రెస్ నాయకులే అంటున్నారు. నాకు చాలా దగ్గర వాళ్ళు కూడా చాలామంది కాంగ్రెస్ నాయకులు కూడా చాలామంది ఆయన మాటలు మీరుతున్నాడు, ఆయనే బూతులు మాట్లాడొద్దు అంటాడు, ఆయనే మాట్లాడుతున్నాడు, ఏం చేయాలి సార్ అని. అంటే ఇవన్నీ చూస్తుంటే మనకు అర్థమవుతుంది అంటే కాంగ్రెస్ పార్టీలో ఈ సూక్తి ముక్త వాళ్ళ రాజకీయాలు నడుస్తున్నాయి. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలాగా పనిచేయాలంటే ఆ నిబద్ధత వేరుగా ఉండాలి. అదే మీనాక్షి నటరాజన్ అన్నది కరెక్ట్. అది అట్లా పనిచేయాలంటే మరి కాంగ్రెస్ పార్టీని పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉన్నది. సముద్రం లాంటి పార్టీ, ఉప్పునీటి పార్టీ అది కనుక సముద్రం లాంటి పార్టీని ప్రక్షాళన చేయాలంటే మరి మీనాక్షి నటరాజన్ సరిపోతారా, మరి ఇంకొకరు దిగి రావాలా అనే మాట కూడా కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. ఆమె చెప్తూనే పోతుంది, వరి వరి ఆమె పోతుంది, వండకతేనే మేమే పోతామని కాంగ్రెస్ పార్టీ తీరు మారకుండా ఉంటుంది అనేది కాలమే సమాధానం చెప్తుంది. నమస్కారం.